చందమామ కథ ఫలించిన కల. ఒక రాజుగారు తన నగరంలోని పెద్ద కంసాలిని పిలిపించి అతనికి కొంత బంగారము, 2 వజ్రాలు ఇచ్చి వాటితో 2 ఉంగరాలు చేయమని ఆజ్ఞాపించాడు. కంసాలి తన దుకాణానికి వచ్చి తన కింద పని నేర్చుకునే రాఘవుడు అనే కుర్రవాడితో, ఒరే, రాజుగారు 2 ఉంగరాలు చేయమని చెప్పారు. నేను ఇంటికి పోయి భోజనం చేసి వచ్చి పని ప్రారంభిస్తాను. అంతదాకా నువ్వు ఈ బంగారాన్ని, రాళ్లను జాగ్రత్తగా చూస్తూ ఉండు అని వెళ్ళిపోయాడు. యజమాని వెళ్ళిన కాసేపటికి రాఘవుడికి నిద్ర ముంచుకు వచ్చింది. వాడు తన ముందున్న బల్ల మీద తల ఆనించి నిద్రలో పడిపోయాడు. అదే సమయంలో రాజుగారు మారువేషంలో నగరం చుట్టబెడుతూ కంసాలి అంగడిలో పనికుర్రవాడు నిద్రపోతుండడం గమనించి అంగడిలోకి వచ్చి రాఘవుడి వీపు మీద గట్టిగా చరిచి బయటికి వచ్చేశాడు. ఎవడ్రా నువ్వు, బంగారం వంటి కల కాస్త పాడు చేశావు అంటూ రాఘవుడు నిద్రలేచాడు. వాడన్న మాటలు రాజు విన్నాడు. ఆయన తన భవనానికి తిరిగి వెళ్ళి కంసాలి వద్ద పని నేర్చుకునే కుర్రవాడిని పట్టుకురమ్మని తన భటులను పంపాడు. ఆయనకు ఆ కుర్రవాడి కల గురించి తెలుసుకోవాలనిపించింది. రాఘవుడు రాజు ఎదుట నిలబడ్డాడు. ఒరే, నీకు దుకాణంలో వచ్చిన కల ఏమిటి అని రాజు వాణ్ణి అడిగాడు. ఆ కల నిజమైతే తప్ప చెప్పడానికి వీల్లేదు మహారాజా అన్నాడు రాఘవుడు. చెప్పకపోతే చిక్కులో పడతావు అన్నాడు రాజు. తమరు నన్ను చంపండి, కానీ ఆ కల చెప్పడానికి లేదు అన్నాడు రాఘవుడు. వీణ్ణి చీకటి కొట్టులో పెట్టండి అన్నాడు రాజు. రాఘవుడికి చీకటి కొట్టు దుర్భరం అనిపించింది. అయినా మర్నాడు రాజు వాడిని పిలిపించి కల ఏమిటో చెప్పమంటే వాడు చెప్పలేదు. రాజు వాడిని తిరిగి చీకటి కొట్టుకు పంపుతూ వాడికి తిండి నీరు కూడా ఇవ్వవద్దు అని భట్లతో అన్నాడు. రాఘవుడు చీకటి కొట్టు నుంచి పారిపోవడానికి మార్గం వెతికాడు. వాడికొక కర్ర దొరికింది. ఆ కర్రతో నేల తవ్వి తాను దూరేపాటి సొరంగం ఒకటి చేసి దాని గుండా బయటికి వచ్చాడు. సమీపంలోనే రాజభవనం ఉన్నది. ఒక కిటికీ అంచు పట్టుకొని పైకి ఎక్కి ఒక గదిలోకి దిగాడు. అది రాజకుమార్తె ఉండే గది. ఆమె మంచం మీద కళ్ళు మూసుకొని పడుకొని ఉన్నది. ఆమెకు సమీపంగా ఒక బల్ల మీద బంగారు కంచంలో భోజనం ఉన్నది. రాఘవుడు చప్పుడు చేయకుండా వెళ్ళి ఆ పళ్ళెంలోని ఆహారం తినేసి రాజకుమార్తెను చూశాడు. ఆమె ఎంతో అందంగా ఉన్నది. ఆమె మీద అతనికి ఎంతో ప్రేమ కలిగింది. అతను వెళ్ళిపోబోతుండగా రాజకుమార్తె కళ్ళు తెరిచి, ఎవరు నువ్వు? నా గదిలోకి రావడానికి నీకెన్ని గుండెలు? మా నాన్నతో చెప్పి నీ తల తీయిస్తాను అన్నది. రాజకుమారి, నా ప్రాణాలు తీయాలంటే మీ నాన్న కూడా దేనికి? ఆ పని నీ చేతుల మీదగానే కానీ నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో నీకు తెలియదు అన్నాడు రాఘవుడు. ఆ మాట రాజకుమార్తెకు నచ్చింది. ఆమె అతని విషయమంతా తెలుసుకున్నది. రాఘవుడు చాలాసేపు ఆమెతో గడిపి వచ్చిన దారినే తన చీకటి కొట్టులోకి తిరిగి వెళ్ళాడు. అది మొదలు రాఘవుడు ప్రతి రాత్రి రాజకుమార్తె వద్దకు వెళ్ళి ఆమెతో కలిసి భోజనం చేసి తిరిగి రాసాగాడు.
ఇంతలో రాజుకి ఒక పెద్ద సమస్య వచ్చింది. ఒకనాడు వేరే దేశపు చక్రవర్తి తన దూతలను రాజు వద్దకు పంపాడు. వారి వెంట 3 గుర్రాలున్నాయి. ఈ గుర్రాల వయసు చెబుతారో లేక మా చక్రవర్తికి ఓడిపోయినట్లు ఒప్పుకుంటారో చెప్పండి. ఈ రెండు జరగని పక్షంలో మా చక్రవర్తి గారు మీ మీదికి దండెత్తి వచ్చి మీ రాజ్యాన్ని నిర్మూలిస్తారు అని దూతలు రాజుతో అన్నారు. రాజు వద్ద కొలువున్న వారెవరు గుర్రాల వయసు చెప్పలేము అన్నారు. రాజు తన కుమార్తెను అడిగాడు. ఆమెకి గుర్రాల వయసు తెలుసుకునే పద్ధతి తెలిసి ఉండి కూడా తనకు తెలియదు అని చెప్పి ఆ రాత్రి తన వద్దకు వచ్చినప్పుడు ఆ కిటుకుని రాఘవుడికి చెప్పింది. రాజుకు అకస్మాత్తుగా రాఘవుడు గుర్తుకు వచ్చాడు. వాడు బతికి ఉంటే తన వద్దకి తీసుకురమ్మని రాజు భట్లకు చెప్పాడు. రాఘవుడు బతికి ఉండడమే కాక దృఢంగా కూడా ఉన్నాడు. ఈ గుర్రాల వయసు తెలుసుకోగలవా అన్నాడు రాజు. తెలుసుకోగలను, వాటికి ధాన్యం పెట్టించండి అన్నాడు రాఘవుడు. 3 గుర్రాల ముందు ధాన్యం తెచ్చి పెట్టారు. మొదటిది ధాన్యమంతా తినేసింది, రెండోది సగం తిని వదిలేసింది, మూడోది ధాన్యం కుమ్మింది గాని తినలేదు. మొదటి గుర్రం వయసు 3 ఏళ్ళు, రెండోది 2 ఏళ్ళు, మూడోది ఏడాది వయసుది అన్నాడు రాఘవుడు. వాడు చెప్పినది నిజమేనని ఒప్పుకొని చక్రవర్తి దూతలు వెళ్ళిపోయారు. రాజు రాఘవుడితో, కుర్రవాడివి, సుఖంగా జీవించవలసిన వాడివి, నీ కల ఏమిటో ఇప్పుడైనా చెప్పు, నిన్ను వదిలేస్తాను అన్నాడు రాజు. మహారాజా క్షమించండి, ఆ కల ఇప్పుడు చెప్పను అన్నాడు రాఘవుడు. రాజు వాడిని తిరిగి చీకటి కొట్టుకు పంపించేశాడు. ఏడాది గడిచింది. చక్రవర్తి దూతలు మళ్ళీ వచ్చారు. ఈసారి వాళ్ళు 3 పళ్ళు తెచ్చి వాటి వయసు చెప్పమని, చెప్పకపోతే ఓటమి ఒప్పుకోమని అన్నారు. 3 పళ్ళు ఒకేలాగున్నాయి. వాటి వయసు నిర్ణయించడం ఎవరి వల్ల కాదని తెలిసినాక రాజు తన కూతుర్ని అడిగాడు. ఆమె తనకు తెలియదని తండ్రికి చెప్పి వాటి వయసు తెలుసుకునే పద్ధతి రాఘవుడికి చెప్పింది. తప్పనిసరి అయ్యి రాజు రాఘవుడిని పిలిపించి, ఈ పళ్ళు ఎంత వయసు కలవో చెప్పగలవా అన్నాడు. రాఘవుడు నీరు తెప్పించి 3 పళ్లను నీటిలో వేశాడు. ఒకటి నీటి అడుక్కు దిగిపోయింది, రెండోది సగం లోతుకు మునిగి పైకి తేలింది, మూడోది అసలు మునగనే లేదు. మొదటి పండు వయసు ఒక 7, రెండో దాని వయసు 2 ఏళ్ళు, మూడో దాని వయసు 3 ఏళ్ళు అన్నాడు రాఘవుడు. చక్రవర్తి దూతలు అతను అన్నది నిజమేనని ఒప్పుకొని తిరిగి వెళ్ళిపోయారు. నిష్కారణంగా ఎందుకు చెడతావు? నీ కల ఏమిటో చెప్పు, చీకటి కొట్టు నుంచి బయటపడరాదా అన్నాడు రాజు రాఘవుడితో. మహారాజా, ఎందుకు అడుగుతారు? నేను చెప్పనని తమకు తెలుసు అన్నాడు రాఘవుడు. రాజు వాణ్ణి మళ్ళీ చీకటి కొట్టులోకి పంపాడు. మళ్ళీ సంవత్సరం తిరిగేసరికల్లా చక్రవర్తి దూతలు 12 మంది చిన్నపిల్లల్ని వెంట పెట్టుకొని వచ్చి, రాజా, వీరిలో ఆడపిల్లలెవరో మగపిల్లలెవరో వివరించి చెప్పు, లేదా ఓటమి ఒప్పుకో అన్నారు.
అందరి పిల్లలు ఒకే రకమైన దుస్తులు ధరించి మగపిల్లలైనది ఆడపిల్లలైనది తెలియరాకుండా ఉన్నారు. రాజు వణికిపోయాడు. ఆయన తన కూతుర్ని అడిగితే ఆమె తనకు తెలియదని చెప్పి ఆడపిల్లల్ని ఎలా గుర్తించాలో రాఘవుడికి చెప్పింది. రాజు తప్పనిసరిగా రాఘవుడిని చీకటి కొట్టు నుంచి తెప్పించి ఈ పిల్లల్లో మగపిల్లలను ఆడపిల్లలను వేరు చేయగలవా అని అడిగాడు. వేరు చేస్తాను మహారాజా, కానీ ముందు నేను కోరేది ఇస్తానని మీరు మాట ఇవ్వాలి అన్నాడు రాఘవుడు. కోరుకోరా బాబు, నా రాజ్యం ఇవ్వమన్నా ఇస్తాను, ఇది నాశనం కాకుండా ఉంటే చాలు అన్నాడు రాజు. మీకు అందాల రాశి అయిన కుమార్తె ఉన్నదని విన్నాను, ఆమెను నాకిచ్చి వివాహం చేయాలి అన్నాడు రాఘవుడు. ఈ ఆపద తప్పితే అలాగే చేస్తాను అన్నాడు రాజు. రాఘవుడు పిల్లలందరినీ భోజనానికి సిద్ధం కమ్మని వాళ్ళు చేతులు కడుక్కోవడానికి కొంచెం వేడి ఎక్కువగా ఉన్న నీరు పోశారు. 12 మందిలోనూ 6 వేడి నీటిని భరించలేక చేతులు తీసేశారు. మిగిలిన 6 భరించగలిగారు. మొదట చేతులు తీసేసిన 6 మగపిల్లలని, మిగిలిన 6 ఆడపిల్లలని రాఘవుడు తేల్చి చెప్పాడు. నిజం అని చక్రవర్తి దూతలు చెప్పి సెలవు పుచ్చుకున్నారు. రాజు తన కుమార్తెను రాఘవుడికిచ్చి పెళ్లి చేసి వాణ్ణి తన అల్లుణ్ణి చేసుకున్నాడు. ఈ లోపల చక్రవర్తికి ఒక ఆలోచన కలిగింది. తాను పంపే సమస్యల్ని విడదీస్తున్న కుర్రవాడు ఏదో విధంగా నాశనమైతే తప్ప రాజు తనకి లొంగి రాడని ఆయనకు తోచింది. అందుచేత ఆయన రాఘవుణ్ణి తన రాజధానికి ఆహ్వానించి, నువ్వు చాలా తెలివిగలవాడు అని మా దూతలు చెప్పారు. నీ తెలివితేటలకు పరీక్ష పెట్టదలిచాను. ఈ ఇనుప ముక్కతో ఒక పట్టుబట్ట నల్లి తీసుకొని రా. 3 రోజుల్లోగా ఆ పని చేశావంటే నీకు నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను. ఆ పని చేయలేకపోతే నీ తల తీయిస్తాను అన్నాడు. చక్రవర్తి తనను చంపడానికి ఎత్తు వేశాడని రాఘవుడికి స్పష్టమైంది. ఏదన్నా యుక్తి చెప్పడానికైనా సమయానికి తన భార్య తన దగ్గర లేదు. అతను ఆలోచిస్తూ రాజభవనం పక్కన గల తోటలో పచార్లు చేస్తూ ఉండగా చక్రవర్తి కూతురు అతనున్న చోటికి వచ్చి, ఏమిటి విచారంగా ఉన్నావు అని అడిగింది. ఆమె రాఘవుణ్ణి అంతకు పూర్వమే చూసి తన భర్తగా వరించింది. చక్రవర్తి గారు నాకు ఒక ఇనుప ముక్క ఇచ్చి దానితో పట్టుబట్ట నేసి తెమ్మన్నారు. 3 రోజుల లోపల నేను ఆ పని చేయలేకపోతే నా తల పోతుంది అన్నాడు రాఘవుడు. నువ్వు ఒక పని చేయి, రాజుగారి వద్దకు కొంచెం ఇసుక తీసుకుపోయి దాన్ని దారంగా పేనించి ఇచ్చినట్లయితే పట్టుబట్టను నేను నేస్తాను అని చెప్పు అన్నది చక్రవర్తి కుమార్తె. రాఘవుడు అదే చేశాడు. చక్రవర్తి నిర్ఘాంతపోయి ఇసుకను ఎలా పేనడం అన్నాడు. ఇనుము నుంచి పట్టుబట్ట తయారు చేయడం మాత్రం ఎలా అన్నాడు రాఘవుడు. నువ్వే గెలిచావు, నా కుమార్తెను నీకిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు చక్రవర్తి. రాఘవుడు చక్రవర్తి కూతుర్ని పెళ్లాడి ఆమెతో సహా తిరిగి వచ్చి, మహారాజా, నేను ఆనాడు దుకాణంలో కన్న కల ఇప్పుడు చెప్తాను. నేను ఉద్యానవనంలో ఉన్నానట. నాకు ఒక పక్క మీ కుమార్తె, ఇంకో పక్క చక్రవర్తి కుమార్తె కూర్చొని ఉన్నారట.
ఈ కల మీకు ఆనాడే చెబితే అది నిజమై ఉండేదేనా అన్నాడు రాజుతో. బాబూ, నువ్వు వివేకం కలవాడివి, చక్రవర్తికి అల్లుడు అయ్యావు కనుక నా రాజ్యానికి శత్రుభయం మరి లేదు. ఇక నువ్వే సింహాసనం మీద కూర్చో అని రాజు రాఘవుడికి రాజ్యాభిషేకం చేసేశాడు. కథ సమాప్తం.